Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తీరమలగిరి గ్రామం, తిరుమలగిరి మండలం, నల్లగొండ జిల్లాలో జరుగుతున్నటువంటి జూనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి ఈరోజు. ఆ జూనియర్ విభాగం ప్రదర్శనకు వచ్చిన జత అండి బండి సాహిత్ శ్రీ భువన్ గారు, జిడుగు గ్రామం, అమరావతి మండలం, అమరావతి జిల్లా అండి, పల్నాడు జిల్లా అండి. ఇది జాగ్వార్ అండి, మైల్ది జాగ్వారు. ఈ గిత్త షేర్ అండి. షేర్ అండ్ జాగ్వార్ గిత్త అండి. జూనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి, గమనించగలరండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.